ఎంతో ఇష్టమైన అనంత శ్రీరామ్ గారు ఈ సినిమాలో పాటలు రాయడం జరిగింది. అండ్ ఇప్పుడు ట్రైలర్ చూసారు కదా, ఎలా అనిపించింది? అదిరిపోయిందా? ఎంతమంది కనెక్ట్ అయ్యారు? ఏసీ సరిపోవట్లేదు కదా మీకు ట్రైలర్ చూసారు.
So why do you paint?
That's how I talk. పట్టపగలు కూడా వెలుతురు పడని ఈ గుహ లాంటి గుండె నాది.
అయినా ఏంటి గురు, ఏం చేస్తున్నామో చూసి ప్రేమిస్తారు, ఎంత సంపాదిస్తున్నామో చూసి.
ఉన్నాయి. ఓకేనా? ఇప్పుడు జాగ్రత్తగా ట్రైలర్ చూడండి. కొద్దిసేపట్లో నవదీప్ గారు, టీం అందరూ కూడా ఇక్కడ. ఓకే అండి, ఇప్పుడు నవదీప్ గారిని మాట్లాడవలసింది.
వాళ్ళందరూ ప్రేమించడం మొదలు పెడితే నీ జీవితం సరిపోదు వాళ్ళ ప్రేమ తీసుకోవడానికి.
ఎస్, సో ఎలా అనిపించింది లవ్ మౌలి ట్రైలర్? ట్రైలరే ఇలా ఉంటే ఏప్రిల్ 19th న ఫుల్ లెంత్ మూవీ చాలా బాగున్నారు. Okay, thank you so much for all your love. Govind గారి మ్యూజిక్.
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? ఉగాది ఎప్పుడు అయింది?
అద్భుతం, thank you so much. మొత్తం ఏలూరులో అందరూ ఇంతేనా? Thank you.
Sir ఒకసారి
మైక్ కూడా ఇవ్వండి, టీ షర్ట్.
ఎలా ఉంది ట్రైలర్? చాలా బాగుంది. నేను షూటింగ్ లో చాలా తెలుగు నేర్చుకున్నాను, బట్ చాలా గ్యాప్ వచ్చే వరకు కొంచెం తప్పుగా మాట్లాడితే క్షమించండి. But like the entire experience of shooting this film was amazing. We were shooting in the wettest place.
హోలీలు ఒకటి హోలీ, రెండు లవ్ మౌలి.
అంత రంగులమయంగా ఉంటుంది. ఒక వెండి తెర మీద ఇంద్రధనుస్సు ఆవిష్కరించబడినట్టు ఉంటుంది. ఆహార్యం అలా ఉండాలి. మళ్ళీ మన మాతృభూమి సినిమా సీమలోకి వచ్చినప్పుడు ఆహార్యం ఇలాగే ఉండాలి. మీకు కూడా రోజు నన్ను అలా అలా చూసి బోర్ కొడుతుంది కదా ఏలూరులో. అయితే ఈ ఏలూరు లాంటి ఇలా ఒక పక్క కొల్లేరు, ఒక పక్క గోదావరి, ఆ మధ్యలో అడవులు, పొలాలు ఉన్న అందమైన సీమలో ఈ సినిమా గురించి మాట్లాడటం నాకు చాలా సంతోషంగా ఉంది. కారణం, మిగతా అన్ని సినిమాలు వృత్తిపరంగా రాస్తూ ఉంటాం, ఇలాంటి సినిమాలు వ్యక్తిగతమైన సంతృప్తి కోసం రాస్తూ ఉంటాం. ఎప్పుడో జన్మానికో శివరాత్రి అన్నట్టు సంవత్సరానికో 2 సంవత్సరాలకో ఇలాంటి కథలు, ఇలాంటి సినిమాలు వస్తూ ఉంటాయి మన దగ్గరికి. ఇవి జీవితాంతం మన మనసుల మీద చెరగని ముద్ర వేస్తూ ఉంటాయి. ఒక ఆత్రేయ గారికి అభినందనలాగా, అలాగే వేటూరి గారికి గీతాంజలి లాగా, అనంత శ్రీరామ్కి లవ్ మౌళి మిగిలిపోతుందని నేను పూర్తిగా నమ్ముతున్నాను. మీకు అందరికీ తెలుసు, ఏలూరులో ఒక రామరాజ్యం స్థాపించడానికి కష్టపడుతున్న ఆంజనేయుడికి సహాయంగా నేను కొన్ని నెలల నుంచి ఇక్కడే ఉంటున్నాను. నేను ప్రమోషన్స్కి రాలేకపోతున్నాను అని చెప్పి కొద్దిగా బాధతో చెప్తే నా కోసం ఒక టూరే ప్లాన్ చేసి ఇలా ఏలూరు వచ్చి నేను ఈ కార్యక్రమంలో పాల్గొనేలా చేసిన నవదీప్ గారికి ముందుగా నా ధన్యవాదాలు. లవ్ మౌళి సినిమా ఒక సినిమా కాదు, ఇక అందమైన ప్రయాణం, ఒక ప్రేమతో నిండిన దృశ్య కావ్యం, ఒక ఇంద్రధనస్సు లాంటి ఒక అపురూప దృశ్యం. ఇలాంటి సినిమాలు చూడాలి, చూపించాలి. మన తెలుగు సినిమా స్థాయి ఇది అని నిరూపించడానికైనా పాత్రికేయ మిత్రులు ఇలాంటి సినిమా గురించి మంచి మంచి శీర్షికలు పెట్టి గొప్ప గొప్ప విమర్శలు రాయాలి. అప్పుడే తెలుగు సినిమాని చూసి మిగిలిన వారు కూడా కనుబొమ్మలు ఎగరేసి ఇలాంటి చోట మేము సినిమాలు తీయాలి, ఇలాంటి చోట సినిమా అని గర్వపడుతూ ఉంటారు. లవ్ మౌళి అలాంటి ఉన్నతమైన ప్రమాణాలు కలిగిన సినిమా. అలా అని చెప్పి ఉద్బోధలు చేసేదేమీ కాదు, అద్భుతమైన వినోదాన్ని అందిస్తుంది. ఇందాకే నేను చెప్పినట్టు ఈ సంవత్సరం 2 హోలీలు, ఒకటి హోలీ, 2 లవ్ మౌళి.
నా సో 2020లోని నాకు గుర్తున్నంత వరకు నేను ఇచ్చిన నా ఫస్ట్ ఆడిషన్ సి స్పేస్లోనే. అది మనకు తెలుసు, అది నవదీప్ గారిదే సి స్పేస్. కానీ అది అయిందని నాకు తెలీదు. అలా అని తెలియకుండానే జరిగిపోయి అలా లవ్ మౌలిలోని ఒక భాగం అయిపోయాను నేను. ఇప్పుడు 3 ఇయర్స్ తర్వాత ఇలా మీ ముందు ట్రైలర్తో రావడం ఒక మ్యాజిక్ లాగా ఉంది. అలా ఇయర్స్ పాస్ అయిపోయి the feeling is same, beautiful, lovely. అలాగే ఈ క్యారెక్టర్లో ఏంటంటే, నేను చూసినప్పుడు మనందరూ ఒక కైండ్ ఆఫ్ సినిమాలు చూస్తాం కదా, మన దాంట్లోని ఒక లవ్ స్టోరీ, ఒక ఇది కమర్షియల్ ఇది అని. నేను ఆ సినిమాలు చూసే పెరిగాను. అందరికీ సినిమాలు వస్తాయి కదా, కానీ ఈ నరేషన్ చెప్పినప్పుడు నాకు అసలు ఏం భయ్యో, ఇలాంటి సినిమాలు తీస్తారా, తీయగలరా, ఏం జరుగుతుంది అనే టైప్లో నాకు ఫీలింగ్ వచ్చింది. ఆ ఫీలింగే ఈ సినిమాలో నన్ను నా 200% కంటే ఎక్కువ, లైక్ మీరు ఇంకా కొంచెం చూసారు నా క్యారెక్టర్ దీంట్లోని, చూస్తే మీరు షేక్ షకాలు అయిపోతారు కొంచెం. సో ఎందుకంటే నేను అయ్యాను కాబట్టి, నేను అయ్యాను ఆ క్యారెక్టర్ వెనకాలే. సో మీరు కూడా అదే ఫీల్ అవుతారని, ఫీల్ అవుతారో లేదో చూద్దాం. కానీ thank you Navdeep గారు, ఎందుకంటే లవ్ మౌలిలోని మౌలి ఎంత ఇంపార్టెంటో ఆ మౌలి నవదీప్ అయితేనే దానికి విలువ. Thank you.
ప్రజలందరికీ నమస్కారం. ఏలూరు మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. మొన్న 9వ తారీఖు హైదరాబాద్లో లవ్ మౌలి ట్రైలర్ రిలీజ్ చేశాం. చేసిన తర్వాత మేము అంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత బాగుంది చూడండి అనో, లేదంటే సినిమా ఆడుతున్నప్పుడు వెళ్ళి చూడండి బాగుందని మామూలుగా మనకు అలవాటు అండి థియేటర్ టూర్లు. కానీ ఫస్ట్ టైం మాకు అంటే ఈ సినిమా మీద ఉన్న నమ్మకం అనుకోండి, ప్రేమ అనుకోండి, లేదా దీంట్లో ఉన్న ఆ ప్రేమ గురించి మేము చెప్పబోతున్న పాయింట్ అనుకోండి, విజువల్ ఇవన్నీ. సో సినిమా అంటే ఒక మంచి సినిమా తీసామని మాకు బాగా నమ్మకం. సో మనం రిలీజ్ అయిన తర్వాత వెళ్ళి చూడండి అని అనడం కంటే ముందు నుంచే మనం ట్రైలర్లో ఉన్న బ్యూటీని ఊరూరు తిరిగి వాళ్ళకి చూపించి కొంచెం సినిమా గురించి పాయింట్ గురించి మాట్లాడి మీడియాతో కూడా ప్రేక్షకుల దగ్గరికి వెళ్ళాలి సినిమా అనే ఉద్దేశంతో ఫస్ట్ టైం అండి. ఇంతకుముందు ఎవరు చేయలేదు. థియేటర్ ట్రైలర్ రిలీజ్ అని 1-2 ప్లేసుల్లో చేశారు, కానీ ఆల్మోస్ట్ 7 సిటీలకు తిరుగుతున్నాం ఆంధ్రాలో. దాని తర్వాత తెలంగాణ సైడ్ కూడా వెళ్తాను. ప్రస్తుతం నిన్న హైదరాబాద్, వైజాగ్, పిఠాపురం గుడికి వెళ్ళాను నిన్న, కాకినాడ, ఏలూరు, దీని తర్వాత గుంటూరు అండ్ విజయవాడ వెళ్తున్నాం. సో ప్రతి దగ్గర థియేటర్లో ప్రేక్షకులకి ట్రైలర్ చూపించాను, వాళ్ళ రెస్పాన్స్ అడిగాను, చాలా బాగుంది. ఆల్రెడీ మేము ఆన్లైన్లో రిలీజ్ చేసే దగ్గర నుంచి నాని చేశారు ఆన్లైన్, అండ్ మన థియేటర్కి విశ్వక్ వచ్చాడు. As friends they been supporting me. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా మంచి కథ. బేసికలీ మన అందరి జీవితాల్లో జరిగేది ఇది. మీరు ఈ మాట కూడా చాలా వినుంటారు ఇంత మునుపు కూడా, మీరు కనెక్ట్ అవుతారు, రిలేట్ అవుతారు సినిమా కానీ. బట్ దీంట్లో పాయింట్ ఎందుకు ఇంత, ఏంటి ఈడి బాధ, ఈడు ఎందుకు ఊరూరు తిరిగి చెప్తున్నాడు, లేదా ఎందుకు ఇంత మాట్లాడుతున్నాడు సినిమా గురించి అనేది సినిమా చూశాక మీకు డెఫినెట్గా అర్థమవుతుంది. సో చాలా హోప్స్ తోటి ఉన్నాం సినిమా గురించి, అండ్ డెఫినెట్గా మీ అందరి సపోర్ట్ కావాలి. Thank you so much. Love Mouli ఏప్రిల్లో రిలీజ్ అవుతుంది, 19th try చేస్తున్నాం, బట్ మేబీ 26th అవ్వచ్చేమో. బట్ సినిమా మాత్రం చాలా బాగా వచ్చింది, అండ్ మీ ఆదరణ డెఫినెట్గా మాకు కావాలి. Thank you so much. మేము బర్త్డే రోజు కలిసాం, అప్పటికి ట్రైలర్ నాకు చూపించడం కుదరలా. ఇప్పుడు వెళ్ళంగానే ఫస్ట్ ఇంటికి వెళ్ళి చూపించి, చూసే ఉంటాడు already, but he's been busy. నేను కూడా ఇక్కడ టూర్లో ఉన్నా కదా, వెళ్ళాక మాట్లాడు. Thank you.